తిమ్మాపూర్ మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల పాఠశాల కళాశాలలో ముందస్తు సంక్రాంతి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియజేస్తూ పల్లెటూరి వాతావరణాన్ని తలపించేలా పాఠశాల మైదానాన్ని అలంకరించారు. కార్డు బోర్డులతో పలు కళాకృతులను తయారు చేసి ప్రదర్శించారు. సంక్రాంతి పండుగ అంటే ఇంటి ముందు రంగురంగులతో ముగ్గు వేసి అందులో ఆవు పేడతో వేసిన గొబ్బెమ్మలను ఉంచుతారు. ఎడ్లకు అలంకరణ చేసి ఎడ్ల బండ్లచే ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు, పాడి పంటలు, హరిదాస్ కీర్తనలు, పిండి వంటలు వంటివి కళ్లకు కట్టినట్లుగా ప్రదర్శించారు. చిన్నారులు సంక్రాంతి పండుగ పాటలకు నృత్యం చేయడం కార్యక్రమంలో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Vimala, ATP Rajitha, warden Annapurna, ఉపాధ్యాయులు సంగీత, శ్రీలేఖ మరియు తదితర ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కళాశాలలో చదువుతున్న పిల్లలం మేము ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్స్ని. మేము PSTT pre school teacher training గ్రూప్కి సంబంధించిన వాళ్ళం. మేము మా కళాశాలలో ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాం. ఆ సంబరాల్లో పూర్వకాల పద్ధతిని తెలుపుతూ మేము చిన్న చిన్న బొమ్మల్ని చూపుతూ ఆ పద్ధతిని చూపించాం ఆ బొమ్మల్లో.
ఈరోజు మేము మా కళాశాలలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ఈరోజు మేము సంక్రాంతి సంబరాలు పూర్వకాలంలో ఎలా జరుపుకుంటారో ఆ పద్ధతిలో మేము కార్డ్బోర్డ్ని ప్రిపేర్ చేసాము. ఈ జనరేషన్ పిల్లలకు అలాంటివి ఏవి తెలియట్లేదు. వాళ్ళకి తెలియజేయడానికి మేము ఇది చేసాము.